ఆ గ్రామంలో త్రాగునీటి సమస్య చాలా రోజుల నుంచి ఉంది. మహిళలు గ్రామం పక్కన ఉన్న తోటకు వెళ్ళి త్రాగునీరు తెచ్చుకునేవారు. ఆ తోటవారు కూడా పంటకు నీరు సాలుకొస్తాయని గ్రామస్తులను తోటకు రావద్దన్నారు. ఇదంతా గమనిస్తున్న ఆ గ్రామవాసి రామాంజనేయులు మహిళల కష్టాలను ఎలా అయినా తీర్చాలని మహిళలందరినీ ఏకం చేశాడు. ఆ గ్రామం నుండి కంబదూరు ఎంపీడీఓ కార్యాలయం వరకు పాదయాత్ర చేయించాడు. అక్కడ అధికారులతో మాట్లాడారు, రాజకీయ నాయకులతో మాట్లాడాడు. మా గ్రామానికి త్రాగునీటి సమస్య పరిష్కరించకపోతే ఆర్డీఓ కార్యాలయాన్ని చుట్టుముడతామన్నారు. ఇదంతా గమనించిన ఎంపీపీ, ఎంపీడీఓ వారం రోజుల లోపల మీ గ్రామానికి త్రాగునీరు సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో వారు అండేపల్లి గ్రామానికి తిరిగి వెళ్ళారు. ఇదంతా గమనిస్తున్న ప్రజలు రామాంజనేయులను అభినందించారు.